Hi friends, welcome to Anju's world 92 North lo South Ammayi. నేను మీ అంజు శైలేష్. ఈరోజైతే ఇలా 1 కిలో చికెన్తో మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. అది సాంబార్ లేదా ఏదైనా రసం, ఇలాగే రోటీ రైస్లోకి దేంట్లోకైనా బాగుంటుందన్నమాట. ఇలా చేస్తే ఇలా 1 కిలో చికెన్ శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని దాంట్లోకి ఒక 4 వరకు ఉల్లిపాయలన్నీ కూడా కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. రుచికి మీకు కారానికి తగినంత పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకుని దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఒక్కొక్క స్పూన్గా వేసుకోవాలి. కారం ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి మీరు కారం చూసుకుని వేసుకోండి. తర్వాత ఇక గరం మసాలా కూడా 1 స్పూన్ వరకు వేసేసుకొని ఇవన్నీ కూడా కలిసేలా కలుపుకొని నూనె కూడా దీంట్లోనే వేసేసుకోవాలండి. ఒక 4 స్పూన్ల వరకు నూనె వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ కూడా వేసేసుకున్నాం కదండి. వేసేసుకున్న తర్వాత బాగా అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టేయాలన్నమాట. ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చి అలా వదిలేస్తే ఏంటంటే పూర్తిగా మ్యాగ్నేట్ అయ్యి దాంట్లో అంతా రుచి బాగా పడుతుందన్నమాట చికెన్కి. ఇలా ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చి పెట్టేస్తాం కదండి. ఇవన్నీ కూడా బాగా దానికి పట్టేస్తే అన్నమాట మసాలాలన్నీ కూడా చికెన్కి. ఇప్పుడు కడాయి పెట్టుకుని బాగా వేడెక్కిన తర్వాత కడాయి దాంట్లో మొత్తం అంతా కూడా ఒకేసారి వేసేసుకోవాలి. ఈ చికెన్ మిశ్రమం అంతా కూడా కలిపెట్టుకున్నదంతా వేసేసుకుని లోలో పెట్టి, హైలో పెట్టకూడదండి, మంట చిన్నగానే పెట్టాలి. స్లోగా ఉంచి ఇలా ఒక 5 మినిట్స్ వరకు కలుపుకుని తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి తీస్తూ అలా 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత పెట్టి తీసుకుంటూ కలుపుతూ ఉంటే ఏంటంటే బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఈ మసాలాలన్నీ కూడా బాగా మగ్గి దాంట్లో పడుతూ ఉంటాయి. మూత పెట్టి తీస్తూ ఉండాలి. మూత పెట్టి వదిలేస్తే అంతా కిందంతా అంటుకుపోతుంది. అందుకోసం ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా కూడా గ్రేవీ దానికి పట్టేలాగా మసాలాలన్నీ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు కావాలంటే కొంచెం మళ్ళీ చికెన్ మసాలా వేసుకోవచ్చు పైనుంచి, కొత్తిమీర అది కూడా వేసుకొని సర్వ్ చేసేయటమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.